నమస్కారం మిత్రులారా, మన ఛానెల్కు స్వాగతం. ఈరోజు మనం ధనుర్మాసం విశిష్టత, వైకుంఠ ఏకాదశి పర్వదినం గురించి మాట్లాడుకుందాం. అలాగే ఉత్తర దిక్కు ఎందుకు పవిత్రమైందో, దానికున్న పురాణ సంబంధం గురించి తెలుసుకుందాం. మరి ఈ ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. అమ్మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధనుర్మాసం అని అంటారు. డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం జరిగింది. డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం మొదలైంది. సంక్రాంతి నాడు మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. కనుక ఆ ముందు రోజు అంటే భోగిరోజు వరకు ధనుర్మాసం ఉంటుంది. ధనుర్మాసంలో ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనంతో పాటుగా గోదా కళ్యాణం వంటివి చేస్తారు. దివ్య ప్రార్థనకు అనువైన నెల. ధనుర్మాసంలో చేసే పూజతో ప్రత్యేక ఫలితాన్ని పొందవచ్చు. ధనుర్మాసం ఉదయం, సాయంత్రం కూడా దీపారాధన చేయడం మంచిది. అలా చేయడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ధనుర్మాసం మిగిలిన మాసాల కంటే పరమ పవిత్రమైంది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైంది. అంతేకాదు, ఈ మాసంలోనే ఎన్నో పండుగలు వస్తాయి. అన్నింటిలో వైకుంఠ ఏకాదశి పుణ్యప్రదమని భక్తులు నమ్ముతారు. ఎందుకంటే స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. ప్రతి ఏటా ధనుర్మాసం శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశినే స్వర్గద్వారం, ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు దేవాలయ ఉత్తర ద్వారం గుండా విష్ణువును దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. అంతేకాదు, స్వర్గలోక ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టే ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వారమని పిలుస్తారు. పద్మపురాణం ప్రకారం కృతయుగంలో ముర అనే రాక్షసుడు చంద్రావతి పట్టణాన్ని పాలిస్తూ బలగర్వంతో దేవతలను బాధలు పెట్టేవాడు. దాంతో దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్లి తమ బాధలు చెప్పుకున్నారు. విష్ణుమూర్తి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి ఆ రాక్షసుడిపై యుద్ధానికి పూనుకున్నాడు. ఆ రాక్షసుడు సముద్రంలోకి వెళ్లి దాక్కున్నాడు. అతడిని సముద్రంలోంచి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి బదరికాశ్రమంలోని హైమవతి గుహలోకి వెళ్లి నిద్రపోతున్నట్లు నటించాడు.
రాక్షసుడు గుహలోకి వచ్చి కత్తి ఎత్తగానే విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి పుట్టి రాక్షసుడిని సంహరించింది. ఆమెకు విష్ణువు ఏకాదశి అనే పేరు పెట్టాడని చెప్తారు. విష్ణుమూర్తి తన ద్వారపాలకులైన జయ విజయులను ఉత్తర ద్వారాలు తెరచి ఈ రోజే లోపలకు పిలిచాడని పురాణాలు చెప్తాయి. మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను చెప్పింది కూడా ఈ రోజేనని అంటారు. ఉత్తర దిక్కు జ్ఞానానికి ప్రతీక. విష్ణువును ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం వెనుక ఆంతర్యం ఇదే. తమలోని అజ్ఞానాన్ని తొలగించి శాశ్వతమైన జ్ఞానాన్ని ప్రసాదించమని భక్తులు వేడుకుంటారు. ఇవాళ మీతో ధనుర్మాసం పురాణ కథ, వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత, ఉత్తర దిశ ప్రతీక గురించి విశేషాలను పంచుకున్నాం. ఈ పవిత్ర కాలంలో భక్తి మార్గం ద్వారా మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్లడం ఎంతో గొప్పది. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మాతో ఉండండి. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.